Hello friends, welcome to ELIP Property. Friends, మన BANJARA HILLS మెయిన్ రోడ్ నుంచి వాకబుల్ డిస్టెన్స్లో మనకు ఫార్టీ ఫీట్ రోడ్ కనెక్టివిటీ తోటి బ్రాండ్ న్యూగా కన్స్ట్రక్షన్ చేసిన ఒక G plus three floors commercial building property అనేది రెడీ టు ఆక్యుపై కండిషన్లో మొత్తం టోటల్ బిల్డింగ్ అనేది సేల్కి వచ్చిందండి. అండ్ మీరు ఇప్పుడు వీడియోలో చూస్తున్న ప్రాపర్టీయే మనకు సేల్కి అవైలబుల్ ఉంది. ఈ ప్రాపర్టీ మనకు త్రీ ఫిఫ్టీ స్క్వేర్ యార్డ్స్లో కన్స్ట్రక్షన్ చేశారండి. ఫేసింగ్ వచ్చేసి north facing main entrance. Plot వైజ్గా చూసుకున్నా కానీ ఇది ఎగ్జాక్ట్గా మన BANJARA HILLS హండ్రెడ్ ఫీట్ రోడ్ నుంచి ఒక హండ్రెడ్ మీటర్స్ వాకబుల్ డిస్టెన్స్లోనే ఫార్టీ ఫీట్ రోడ్ కనెక్టివిటీ తోటి ఈ ప్రాపర్టీ అనేది కన్స్ట్రక్షన్ చేశారు. మనకు టోటల్ బిల్ట్ ఏరియా వచ్చేసి ట్వెల్వ్ థౌజండ్ స్క్వేర్ ఫీట్ అండి. సెల్లార్లో car parking space, ground level నుంచి మనకు థర్డ్ ఫ్లోర్ వరకు కమర్షియల్ స్పేస్ అండ్ ఫోర్త్ ఫ్లోర్లో ఒక guest house like pent house లాగా కన్స్ట్రక్షన్ చేశారు. ప్రజెంట్ మనకు ప్రాపర్టీ కండిషన్ అయితే మీకు ఏరియా వ్యూ తోటి మనకు త్రీ సిక్స్టీ డిగ్రీ ఏరియా అనేది క్లియర్గా కవర్ చేస్తున్నాను. అండ్ ఈ ప్రాపర్టీకి front forty feet road, back side forty feet road connectivity ఉందండి. ఫేసింగ్ వైజ్గా నార్త్ ఫేసింగ్ ఎంట్రన్స్ పెట్టారు. ఈవెన్ సౌత్ ఫేసింగ్లో కూడా మనకు రోడ్ కనెక్టివిటీ ఉంది. ప్రజెంట్ మనకు చూడండి property elevation present condition cover చేస్తున్నాను. Three fifty square yards plot area యొక్క ప్లాట్ డైమెన్షన్ వచ్చేసి sixty six point five into forty seven point three one అండి. మీకు కావాలంటే టెక్స్ట్ ఫార్మేట్లో డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. ప్రజెంట్ మనకి ఏరియల్ వ్యూ తోటి building condition, road connectivity, surrounding locality అనేది మీకు వీడియోలో కవర్ చేశాను. అండ్ నెక్స్ట్ మీకు గ్రౌండ్ లెవెల్లో ప్రాపర్టీకి సంబంధించిన ఇన్సైడ్ వ్యూ కూడా కవర్ చేస్తాను. వీడియోలో కంటిన్యూ అవుతుందండి. ఈ ప్రాపర్టీకి మనకు సెల్లార్లో ఫైవ్ కార్ పార్కింగ్ స్పేస్ అనేది ప్రొవైడ్ చేశారండి. పవర్ బ్యాకప్ సిస్టమ్ ఉంది అండ్ ఎలివేటర్ ఫెసిలిటీ అనేది వీళ్ళు ప్రొవైడ్ చేశారు. అండ్ మనకు ప్రజెంట్ ప్రాపర్టీ కండిషన్ అయితే బ్రాండ్ న్యూ కండిషన్, బేర్షియల్గానే సేల్ చేస్తున్నారండి. అండ్ మనకి road access, route map cover చేస్తున్నాను చూడండి. BANJARA HILLS మెయిన్ రోడ్ నుంచి జస్ట్ ఒక ఫార్ట్ ఫిఫ్టీ నుంచి ఒక ఎయిటీ మీటర్స్ డిస్టెన్స్లోనే మనకు ఈ ప్రాపర్టీ అనేది కన్స్ట్రక్షన్ చేశారు. అప్రూవల్ వచ్చేసి జిహెచ్ఎంసీ అప్రూవల్తో కన్స్ట్రక్షన్ చేశారండి. అండ్ గ్రౌండ్ లెవెల్ నుంచి మనకు బిల్డింగ్ యొక్క ఎలివేషన్ అనేది మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్నాను చూడండి. మనకి ఇప్పుడు cellar area parking, connectivity road అనేది గ్రౌండ్ లెవెల్ వ్యూ అనేది కవర్ చేస్తున్నానండి. అండ్ సర్వెంట్ రూమ్ కూడా ప్రొవైడ్ చేశారు మనకు గ్రౌండ్ లెవెల్ సెల్లార్ ఏరియాలో కార్ పార్కింగ్ స్పేస్ దగ్గర. అండ్ బిల్డింగ్ ఫ్రంట్ సైడ్ సంబంధించిన ఎలివేషన్ మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది. గ్రౌండ్, ఫస్ట్, సెకండ్, థర్డ్ ఈ ఫ్లోర్స్ అని మనకు కమర్షియల్ స్పేస్గా వీళ్ళు కన్స్ట్రక్షన్ చేసి పార్కింగ్ అంతా మనకు సెల్లార్లో ప్రొవైడ్ చేశారండి. టోటల్ స్క్వేర్ ఫీట్ ఏదైతే బిల్ట్ ఏరియా వచ్చేసి twelve thousand square feet. Floor వైజ్గా మీకు స్క్వేర్ ఫీట్ అనేది క్లియర్గా కవర్ చేస్తాను. ప్రజెంట్ అయితే మీకు పార్కింగ్ ఏరియా అనేది కవర్ చేస్తున్నాను చూడండి. మనకు ఆల్మోస్ట్ ఒక ఫైవ్ కార్ పార్కింగ్ స్పేస్కి తగ్గట్టుగా సఫిషియెంట్గా స్పేస్ అనేది ప్రొవైడ్ చేశారు.
అండ్ పవర్ బ్యాకప్ సిస్టమ్ అనేది ఇక్కడ ప్రొవైడ్ చేస్తారండి. స్టేర్స్ ఇక్కడ ప్రొవైడ్ చేశారు. వెంటిలేషన్ లైట్ పరంగా మనకు సరౌండింగ్ లొకాలిటీ మొత్తం మనకు ఓపెన్ స్పేస్ ఉన్న ఏరియా కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ ఏరియా కవర్ అవుతుందండి. అండ్ మనకి కమర్షియల్గా ఎవరైతే టెనెంట్స్ వస్తారో వాళ్ళు కస్టమైజేషన్ చేసుకునే విధంగా బేర్షియల్గానే వీళ్ళు కన్స్ట్రక్షన్ చేశారు. బ్రాండ్ న్యూ ప్రాపర్టీ అండి. రీసెంట్గానే కన్స్ట్రక్షన్ వర్క్ అనేది కంప్లీట్ అయింది. ఇది గ్రౌండ్ లెవెల్ ఫ్లోర్ మనకు వీడియోలో కవర్ చేస్తుంది. మీకు ఇప్పుడు ఇన్సైడ్ వ్యూ కవర్ చేస్తాను. ఇది గ్రౌండ్ లెవెల్ అండి, ఇన్సైడ్ వ్యూ. అండ్ ఫ్లోర్ వైజ్గా బిల్ట్ ఏరియా కూడా మీకు ఈ వీడియోలో మెన్షన్ చేస్తాను. మనకు ground floor, first, second, third ఈ ఫోర్ ఫ్లోర్స్ మొత్తం సూపర్ బిల్ట్ ఏరియా వచ్చేసి two thousand five hundred and five, రెండు వేల ఐదు వందల ఐదు స్క్వేర్ ఫీట్ గ్రౌండ్ ఫ్లోర్ అయితే, ఫస్ట్, సెకండ్, థర్డ్ ఫ్లోర్ వచ్చేసి two thousand five hundred and sixty one, రెండు వేల ఐదు వందల అరవై ఒక్క స్క్వేర్ ఫీట్ అండి. అండ్ మనం ఇప్పుడు స్టేర్స్ ద్వారా ఫస్ట్ ఫ్లోర్కి వెళ్తున్నాము. గ్రౌండ్ ఫ్లోర్ వచ్చేసి two thousand five hundred approx మనకు స్క్వేర్ ఫీట్ ఉంది. సైజ్ వచ్చేసి two thousand five hundred and five, రెండు వేల ఐదు వందల ఐదు. మనకు ఫస్ట్, సెకండ్, థర్డ్ ఫ్లోర్ వచ్చేసి రెండు వేల ఐదు వందల అరవై ఒక్క స్క్వేర్ ఫీట్ అండి. చూడండి, మనకి ఎవరైతే టెనెంట్స్ వస్తారో, ఏదైతే లాంగ్ టర్మ్ లీజ్ పర్పస్ మీద ఎవరైతే పర్చేజ్ మనకు ప్రాపర్టీని లీజ్కి తీసుకుంటారో వాళ్ళ ఆఫీస్ కానీ వాళ్ళ రిక్వైర్మెంట్ తగ్గట్టుగా కస్టమైజ్ చేసుకునే విధంగా వీళ్ళు కంప్లీట్గా బేర్షియల్ కానీ యాస్టీస్గా వదిలేశారండి ఈ స్పేస్ వచ్చేసి. అండ్ ఫ్లోర్ వైజ్గా మీకు ఉంది. టోటల్ మనకు ఫోర్త్ ఫ్లోర్ వచ్చేసి ఒక టూ బిహెచ్కే స్పేషియస్గా ఒక pent house portion like guest house లాగా కన్స్ట్రక్షన్ చేశారండి. అది ఆల్మోస్ట్ మనకు ఒక seventeen sixty eight square feet ఉంటుంది. ఓవరాల్గా చూస్తే మీకు కమర్షియల్ స్పేస్ ఒక eleven ten thousand six hundred square feet అండి అప్రాక్స్ వచ్చేసి. పైన ఫోర్త్ ఫ్లోర్లో ఉన్న గెస్ట్ హౌస్, పెంట్ హౌస్తో కలిపితే మీకు ఆల్మోస్ట్ టోటల్ ఓవరాల్గా ట్వెల్వ్ థౌసండ్ స్క్వేర్ ఫీట్ అవుతుంది. చూడండి, మనకి అన్ని ఫ్లోర్స్ మీకు కండిషన్ క్లియర్గా కవర్ చేస్తున్నాను. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ మేము రెగ్యులర్గా షేర్ చేస్తూ ఉంటాము. ఈ ప్రాపర్టీ పర్చేస్ చేసుకోవడానికి మనకు బ్యాంక్ లోన్ ఫెసిలిటీ అవైలబుల్ ఉందండి. క్లియర్ టైటిల్ ప్రాపర్టీ, మనకు రిజిస్ట్రేషన్ వైజ్గా ఎటువంటి ఇష్యూస్ ఉండవు. అండ్ చూడండి, మనకి ఫ్లోర్ ఫ్లోర్ వైజ్గా మీరు ఒక్కొక్క ఫ్లోర్ వెళ్ళే కొద్దీ వెంటిలేషన్ పెరుగుతుంది. ఎందుకంటే ఫస్ట్ ఫ్లోర్ ఏరియాలో మీకు లైక్ ట్రీస్, చెట్లు అనేది కొంచెం కవర్ అవుతుంది కాబట్టి కొంచెం తక్కువ వెంటిలేషన్ అనేది మీకు కనబడుతుంది. బట్ థర్డ్, ఫోర్త్ ఫ్లోర్కి వచ్చేసరికి మీకు కంప్లీట్గా ఓపెన్ స్పేస్ ఉండడం వల్ల వెంటిలేషన్ మీకు బ్రైట్గా అనేది మీకు క్లియర్గా వీడియోలో కవర్ చేస్తున్నాను. ఫోర్త్ ఫ్లోర్ వరకు ఎలివేటర్ ఫెసిలిటీ అవైలబుల్ ఉందండి. అండ్ మీకు బిల్డింగ్ ఫేసింగ్ వచ్చేసి నార్త్, బట్ ఏదైతే కమర్షియల్ స్పేస్లో ఏదైతే మెయిన్ ఎంట్రన్స్ డోర్స్ వచ్చేసి ఈస్ట్ సైడ్ ప్రొవైడ్ చేశారండి.
ఇది పైన పెంట్ హౌస్ లేదా గెస్ట్ హౌస్ లాగా కూడా కన్సిడర్ చేయొచ్చు. ఎవరైతే మనకు మామూలుగా ఫోర్ ఫ్లోర్స్ ఏదైతే మనకు ఫోర్ థర్డ్ ఫ్లోర్ వరకు కమర్షియల్ స్పేస్ కాబట్టి లాంగ్ టర్మ్ లీజ్కి ఇచ్చేసి, ఫ్రీక్వెంట్గా ఎవరైతే ఫారిన్ నుంచి ఇండియాకి ట్రావెల్ చేస్తూ ఉన్న వాళ్ళు హైదరాబాద్లో ఒక గెస్ట్ హౌస్ ప్లానింగ్ మీద ఎవరైతే ఉండాలో దానికి తగ్గట్టుగా దీన్ని డిజైన్ చేశారు. ఈ టూ బిహెచ్కే పోర్షన్ వచ్చేసి ఎప్పుడైనా ఇండియాకి వచ్చినప్పుడు లేదా ఈ సిటీకి వచ్చినప్పుడు వాళ్ళకంటూ డెడికేటెడ్గా ఒక సపరేట్ రెసిడెన్షియల్ స్పేస్ కోసం దీన్ని ఆ విధంగా కన్స్ట్రక్షన్ చేశారు. లేదు అంటే దీన్ని కూడా మన కమర్షియల్ స్పేస్గా కన్వర్ట్ చేసుకోవచ్చు అండి ఈ పోర్షన్ వైజ్గా. ఇది కూడా మనకు బేర్షియల్ కండిషన్లోనే ఉంది. ఈ two B H K portion with pool area అనేది వీళ్ళు కన్స్ట్రక్షన్ ఫ్లోర్ ప్లాన్లో ఉంది. అండ్ రియల్ టైంలో కూడా మనకు ప్రాపర్టీ కండిషన్ మీకు వీడియోలో కవర్ చేస్తున్నాను. ఇది ఒక బెడ్రూమ్ అండి. ఒక బెడ్రూమ్కి కామన్ వాష్రూమ్ ఇచ్చారు, ఒక బెడ్రూమ్కి అటాచ్డ్ వాష్రూమ్ ప్రొవైడ్ చేశారండి. ప్రజెంట్ ప్రాపర్టీ కండిషన్ ఏ విధంగా అయితే మీకు వీడియోలో కవర్ చేస్తున్నానో యాజ్ స్టేజ్గా అలాగే సేల్ చేస్తారండి. మీరు ఏమైనా ఇంటీరియర్ వుడ్ వర్క్ చేయించుకోవాలన్నా, మీ కస్టమైజేషన్ ఏమైనా ప్లానింగ్ ఉన్నా సరే మీరు మీ చాయిస్కి తగ్గట్టుగా చేయించుకోవచ్చు. ఫోర్త్ ఫ్లోర్ ఏరియా కూడా మనకు హండ్రెడ్ పర్సెంట్ ఏరియా అనేది కవర్ చేశాను. మీకు ఇప్పుడు పూల్ ఏరియా కవర్ చేస్తాను, వీడియోలో కంటిన్యూ అవుతుందండి. ఇది మనకు సిట్అవుట్ టెర్రస్ బాల్కనీ. ఈ స్పేస్ వచ్చేసి గార్డెన్ లాగా డెవలప్ చేసుకోవచ్చు. అండ్ ఇంతకుముందు మీకు స్విమ్మింగ్ పూల్ ఏదైతే మెన్షన్ చేశానో అది ఇక్కడ ప్లాన్ చేశారండి. ఇది యాజ్ పర్ ఫ్లోర్ ప్లాన్ ప్రకారం ఏవైతే ఇన్ఫర్మేషన్ ఉందో అదే మీకు ఈ వీడియోలో క్లియర్గా మెన్షన్ చేస్తున్నానండి. అండ్ మీకు ఇప్పుడు టెర్రస్ ఏరియా కవర్ చేస్తాను. Overhead water tank, terrace area కూడా వీళ్ళు కొంచెం గార్డెన్ లాంటిది టైమ్స్ ప్రైవేట్ స్పేస్ లాగా ఏమైనా డెవలప్ చేసుకోవాలనుకుంటే చేసుకునే విధంగా వీళ్ళు డిజైన్ చేశారు. ఇక్కడ చూడండి, మనకు కంప్లీట్గా సెక్యూరిటీ పరంగా యూపీవీసీ స్లైడింగ్ డోర్స్ ప్రొవైడ్ చేశారండి. ఇన్ కేస్ మనకి ఏసీ యూనిట్స్ ప్రొవైడ్ చేస్తే మనకు ఓపెన్ స్పేస్ ఉండకూడదు అని చెప్పి యూపీవీసీ స్లైడింగ్ డోర్స్ అనేది ప్రొవైడ్ చేశారు. ఇది ఒక మనకు టెర్రస్ బాల్కనీ ఏరియా. అండ్ ఇక్కడ నుంచి చూడండి, మనకు కింద pool area and sitout balcony మీకు వీడియోలో కవర్ క్లియర్గా కనబడుతుంది. టోటల్ మనకు cellar, G plus three floors, ఒక పెంట్ హౌస్ లేదా గెస్ట్ హౌస్, మొత్తం ట్వెల్వ్ థౌసండ్ స్క్వేర్ ఫీట్ అండి. త్రీ ఫిఫ్టీ స్క్వేర్ యార్డ్స్లో కమర్షియల్ ప్రాపర్టీ అనేది కన్స్ట్రక్షన్ చేశారు. Thank you so much for supporting us.